హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో మైదాతో కాకుండా ఎంతో హెల్తీగా గోధుమ పిండితో కొబ్బరి కజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. బయట లేయర్ అనేది చాలా క్రిస్పీగా, అలానే లోపల స్టఫింగ్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ అండ్ టేస్టీ కజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోండి. అలాగే రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ అంటే సూజీ రవ్వని ఒక కప్పు వరకు వేసుకోవాలి. సో ఇలా రవ్వ వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేడివేడి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో కావాలంటే నూనెను కూడా వేసుకోవచ్చు, బట్ వేడి చేసి వేసుకోండి. కజ్జికాయలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా నెయ్యి వేసిన తర్వాత పిండిలో ఈ నెయ్యి అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి ఒకసారి చేత్తో ముద్ద కడితే ఇలా ముద్దలా ఫామ్ అవ్వాలి. అప్పుడు మనం వేసిన నెయ్యి అయినా నూనె అయినా పిండికి సరిపోయినట్టు. ఒకవేళ ఇలా ముద్ద కట్టకుండా పొడి పొడిగా ఉన్నట్టయితే మరి కాస్త నెయ్యినైనా నూనెనైనా వేసుకోవాలి. సో ఇలా అంత కలిసేలా మిక్స్ చేసిన తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో ఈ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్ళని కాస్త వేడి చేసి ఈ పిండి ముద్దను కలుపుకోండి. అలాగే పిండి అనేది మరీ సాఫ్ట్గా కాకుండా పూరికి ఏ విధంగా కాస్త గట్టిగా కలుపుకుంటామో అలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. సో ఇలా పిండి కలిపిన తర్వాత కూడా కనీసం ఒక నాలుగైదు నిమిషాల పాటు ఈ పిండిని బాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒత్తుకోవాలి. చూడండి, ఇలా పిండి అనేది సెమీ సాఫ్ట్గా ఉండాలి, మరీ సాఫ్ట్గా కలిపేయకండి. ఇప్పుడు పిండి ఆరిపోకుండా కొద్దిగా పైనుంచి నూనెను అప్లై చేసుకుని మూత పెట్టేసి ఈ పిండిని ఒక అరగంట పాటు రెస్ట్ ఇచ్చేయండి. ఈ పిండి నానేలోపు లోపల స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి ఒకటిన్నర కప్పు వరకు చక్కెరని వేసుకుని ఇందులోకి నాలుగైదు ఇలైచిని కూడా వేసుకుని మిక్సీకి బరకగా పట్టుకోవాలి. కావాలంటే షుగర్ ప్లేస్లో బెల్లంని కూడా తీసుకోవచ్చు. ఇలా చక్కెరని మిక్సీకి వేసిన తర్వాత కాసేపు పక్కనుంచుకొని స్టవ్ మీద ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడైతే నేను జీడిపప్పు బాదంని వేస్తున్నా. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని రెండు కప్పుల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. మీరు పొడికి బదులు తురుమును కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పొడిని వేస్తున్నా. ఇలా ఎండు కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కనీసం ఒక ఐదారు నిమిషాల పాటు, అంటే ఎండు కొబ్బరి లైట్ గోల్డెన్ కలర్ వచ్చి మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు కొబ్బరిని అస్సలు మాడనివ్వకండి, స్టఫింగ్ అనేది అస్సలు టేస్టీగా రాదు. సో ఇలా ఒక ఐదారు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత మంచి స్మెల్ అనేది వస్తుంది. అలానే కొబ్బరి అనేది లైట్ గోల్డెన్ కలర్ కూడా వస్తుంది. అప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చక్కెరని వేసుకోవాలి. ఇలా చక్కెర పొడిని వేసి ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ అంతా కలిసేలా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. మనకు స్టఫింగ్ అనేది రెడీ అయిపోయినట్టే. ఈలోపు మనం కలిపి పెట్టుకున్న పిండి కూడా చక్కగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు మూత తెరిచి మరో రెండు మూడు నిమిషాల పాటు ఈ పిండిని బాగా ఒత్తుకోవాలి. సో ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్గా డివైడ్ చేసుకోండి. ఇలా చిన్న నిమ్మకాయ సైజులో పిండి ముద్దను తీసుకుని పొడిపిండి చల్లుకుంటూ పూరీలాగా ఒత్తుకోవాలి. మరీ పలుచగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు. అలాగే అంతా ఈవెన్గా లెవెల్గా ఒత్తుకోవాలి. ఇలా పూరి ప్రిపేర్ చేసిన తర్వాత ఇప్పుడు కజ్జికాయల పీటను తీసుకుని అందులోకి కొద్దిగా పొడిపిండిని చల్లుకోండి. దీనివల్ల మనం ప్రిపేర్ చేసే కజ్జికాయలు అనేవి అంటుకోకుండా ఉంటాయి. అలాగే ప్రతిసారి అవసరం లేదండి, ఒక ఐదారు కజ్జికాయలకి ఒకసారి ఇలా పొడిపిండిని చల్లుకుంటూ ఉంటే కజ్జికాయలు అనేవి ఈ పీటకు అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు దీనిపైన ఆ పూరిని పెట్టేసి అందులోకి రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇలా స్టఫ్ చేసిన తర్వాత పూరి అంచుల చుట్టూ కొద్దిగా నీళ్ళని అప్లై చేసుకోండి. ఇలా నీళ్ళు అప్లై చేయడం వల్ల కజ్జికాయలు వేయించేటప్పుడు విడిపోకుండా ఉంటాయి. సో ఇలా నీళ్ళని అప్లై చేసిన తర్వాత ఈ కజ్జికాయ పీటని నెమ్మదిగా క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసి ఒకసారి గట్టిగా ఒత్తేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా పిండినంతా తీసేయాలి. ఇలా ఎక్స్ట్రా పిండినంతా తీసేసి ఈ కజ్జికాయ పీటని తెరిస్తే ఈజీగా మనకు కజ్జికాయలు అనేది ప్రిపేర్ అయిపోతాయి. అలాగే ఇలా ప్రిపేర్ చేసుకున్న కజ్జికాయలకి లాస్ట్లో ఎడ్జెస్కి ఎక్స్ట్రా పిండి ఉంటే ఇలా నైఫ్తో నీట్గా కట్ చేసేసుకోండి. సో సేమ్ ఇదే విధంగా కజ్జికాయలు అన్నీ ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఇలా కజ్జికాయ పీట లేని వాళ్ళు చేత్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా పూరి ప్రిపేర్ చేసిన తర్వాత రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు స్టఫింగ్ని పెట్టుకొని అంచుల వెంట నీళ్ళని అప్లై చేసుకుని నెమ్మదిగా పూరిని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్లోజ్ చేసేయండి. ఒకసారి క్లోజ్ చేసిన తర్వాత గట్టిగా ఆ ఎడ్జెస్ని ఇలా ఫింగర్తో ప్రెస్ చేసేయండి, విడిపోకుండా ఉంటాయి. సో ఇలా ప్రెస్ చేసిన తర్వాత డిజైన్ కోసం ఒక ఫోక్ స్పూన్ని తీసుకొని నెమ్మదిగా ఎడ్జెస్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ప్రెస్ చేసేయండి. డిజైన్ అనేది చూడ్డానికి చాలా బాగుంటుంది. సో ఇలా పీట లేని వాళ్ళు ఇలా నీట్గా చేత్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇలా ప్రిపేర్ చేసిన కజ్జికాయలన్నీ ఆరిపోకుండా ఉండడానికి ఒక పొడిగుడ్డ కప్పి ఉంచుకోండి. ఇలా ఒక రెండు మూడు వాయిల్కి సరిపడిన కజ్జికాయలు ప్రిపేర్ చేసిన తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ మీడియంగా హీట్ అయ్యి ఉండాలి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక్కొక్క కజ్జికాయని ఆయిల్లోకి వేసుకోవాలి. కడాయికి సరిపడినన్ని వేసుకొని కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకొని రెండు సైడ్లు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఈ పూరి అనేది లోపల వరకు ఫ్రై అయ్యి క్రంచీగా కజ్జికాయ అనేది వస్తుంది.
సో ఇలా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత వెంటనే ఆయిల్లో నుంచి తీసేసి ఒక వెడల్పుగున్న ప్లేట్లోకి వేసుకుని సేమ్ ఇదే విధంగా మిగతా కజ్జికాయలన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది, ఇలా ఫ్రై చేసిన కజ్జికాయల్ని ఒకదాని మీద ఒకటి వేసేయకుండా వెడల్పుగా పలుచుకోండి. పూర్తిగా చల్లారేంత వరకు అలానే ఉంచుకోండి. ఎందుకంటే వేడి మీద ఈ గోధుమ పిండితో చేసిన కజ్జికాయలు అనేవి కాస్త మెత్తగా ఉంటాయి. చల్లారే కొద్దీ ఇవి కాస్త క్రిస్పీగా అవుతాయి. సో వెడల్పుగున్న ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత క్రిస్పీగా అవుతాయి. అప్పుడు వీటిని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే దాదాపుగా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ పాటు ఇవి నిల్వ ఉంటాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్తీ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్ట్ అండ్ హెల్త్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.